అల్లూరి సీతారామరాజు జిల్లా డుంబ్రిగూడ మండలం కింజేరు గ్రామ ప్రధాన పిచ్చకామిటి పాంగి మోహన్ దాసు కరెంటు మరోమారు కోసం గ్రామస్తులు సుమారు యాభై గడపలు పదిహేను పోళ్లకు వైర్లు కలిసి ఏ టైంలో ఏమి జరగబోతుంది, మూడు నాలుగు సంవత్సరం నుండి లైన్మెన్లకు సమాచారం ఇచ్చినా ఎవరూ స్పందించట్లేదు అని భయభ్రాంతులకు గురవుతున్నాము. కావున తక్షణం అధికారులు స్పందించి వస్తారని కోరుచున్నాను.
ఓకే. నా పేరు పాంగి మోహన్ దాస్, కింజేరు గ్రామ పీస కమిటీ ఉపాధ్యక్షుడు. అయితే ఈరోజు చెప్పవలసినది ఏంటంటే, మన కింజేరు గ్రామ సి కాలనీలో కరెంటు మరమ్మతు కోసం ఈరోజు మాట్లాడటం జరుగుతుంది. అయితే రెండు వేల మూడు సంవత్సరంలో ఈ స్తంభంలో అయితే నాటారు. అప్పటి నుంచి ఇప్పటిదాకా మరమ్మతు అనేది ఏం లేదు. ఎండాకాలం వచ్చినా వర్షాకాలం వచ్చినా ఈ ప్రజలకి భయ బతుకుతూ బతుకుతున్నాం. ఎందుకంటే ఏ టైం ఏ ఎలా జరుగుతుంది అనేది తెలియక రెండు మూడు సార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్ళినా సరే పరిష్కారం కావట్లేదు. ఇప్పటికైనా ఈ అధికారులు స్పందించి ఇది కరెంట్ మరమ్మతు పరిష్కారం చేస్తారనేసి విజ్ఞప్తి చేస్తున్నాం. అయితే రెండు మూడు సార్లు గ్రీవెన్స్ కూడా పెట్టాము, అది కూడా పరిష్కారం కావట్లేదు. ఎలక్ట్రికల్ డికా డిపార్ట్మెంట్లో కూడా మా వాళ్ళు చాలామంది వెళ్ళేసి రిపోర్ట్ ఇచ్చినా సరే, అలాగే లైన్ మ్యాన్కి ఇచ్చినా సరే పని అయితే జరగట్లేదు. పని జరగకుండా ఉండాలంటే ఇది ఎవరిది స్వార్థం అనేది కూడా తెలియాలి. ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా సరే అధికారులు ఎందుకు మా ఊరు రావట్లేదు అనేది మేము అడుగుతున్నాం ఈరోజు. ఎందుకంటే మనుషులు చచ్చిపోయినా సరే పర్వాలేదా అనేది మీరు కూడా గమనించాలి. ఇకపై నుంచి ఒకవేళ మీరు ఇప్పుడు దాకా స్పందించకపోతే మేము ఉధృతంగా చెప్పవలసిన పరిస్థితి వస్తుంది వస్తాయి. కాబట్టి ఏవైనా మీరు స్పందించి దీని ప్రకారంగా ఇప్పుడు ఏం చేస్తే అవద్దు అనేసి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లు ఆలోచించాలి. అలాగే లైన్ మెన్ల వాళ్ళు కూడా రెండు మూడు సార్లు రిపోర్ట్ అనేది ఇచ్చాము. స్తంభాలు కొన్ని డ్యామేజ్ అయిపోయింది, చాలా వరకు ఇబ్బంది పడుతున్నామనేసి కూడా రెండు మూడు సార్లు చెప్పినా సరే వాళ్ళు కూడా పూర్తిగా స్పందించట్లేదు. అందుకని ఈరోజు చెప్పవలసినది ఏంటంటే, ఒకవేళ ఇప్పుడు దాకా పై అధికారులు కానీ ప్లేస్ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కానీ ఏమైనా సరే మాకు తెలియకపోతే పెద్ద ఉధృతంగా చేస్తాము, ఏ ఏం చేయాలో మేము చేసి చూపెడతామనేసి ఈ సభ ముఖ్యంగా తెలియజేస్తున్నాను.